సిరిమల్లె జాజి
ఎక్కడోళ్ళు అక్కడ పోతే
సిరిమల్లె జాజి
నిన్ను నీ ఇంటికి పొమ్మంటే నీ ఇంటికి నువ్వు అని నా అవ్వన్న నాయన్న నా భార్య లవన్ నుంచి నన్ను ఇక్కడికి వెళ్ళి మమ్మన పోదురు. ఓ భార్య లవణ్యవ్వా, నన్ను ఏడేళ్ళ పిల్లి గురులు వేసి నన్ను అడగ తినకది వేసినవా? ఓ లావణ్య, నన్ను ఎవరింటికి పోవాలి? నాకెవరన్నం పెడతారు? నన్ను రమ్మని పిలిచేటోళ్ళు ఉన్నారా? పొమ్మని పిలిచేటోళ్ళు ఉన్నారా? లావణ్య, నేను అందరికీ దూరమైనా నేను అంగట్ల కోతిని.
నేను అందరికి దూరం
చెట్టుకు చెట్టు దీ ఉన్నది, గుట్ట గుట్ట దీ ఉన్నది లావణ్యమ్మ. నన్ను ఎవరింటికి పొమ్మల్లవు? నేను ఎప్పుడు వచ్చినా నా అల్లుడు వచ్చినా అని ఎదురు ఊరికెత్తారు. నేను ఎప్పుడన్నా నువ్వు లేకపోయి నీ ఇంటికి వస్తే ఎందుకు వచ్చినావంటే,
నువ్వు ఉన్ననాడు ఉన్నది బలం ఉంటుంది.
నువ్వు ఉన్ననాడు నాకు బలం ఉన్నది, నువ్వు లేని రోజు నన్ను ఎల్లగొడుతున్నాని ఓ భరతాన రేసు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నీ ఇంటికి పోతే నీ ఊళ్ళోకి పోయినాక
నీ భార్య
నీ భార్య ఏదంటే నా ముఖం కిందికేసుకొని నేనెవరితోటి చెప్పుకుందురు? నేను భార్య దాచుకున్నోన్ని. భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖము, భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోరికి బాధలు ఎక్కువ నరేసు. నిన్ను ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా నువ్వు తిన్నవా అని అడుగుతావు, నువ్వు ఏమి చేస్తున్నావు అని అడుగుతావు. నువ్వు నన్ను అడిగేటోళ్ళు కాదు నా భార్య, నన్ను అడిగేటోళ్ళు కాదే ఓ బాబా. తిన్నవాని అడిగేటోళ్ళు నాకు లేరు, ఉన్నవాని అడిగేటోళ్ళు నాకు లేరు. నేను వెళ్ళిపోతానా నరేసు, నేను లేనా అయ్యా నా నాయనో, అవ్వను మరవ్వకు నరేసు, నా అయ్యాను మరవ్వకు నరేసు. ఓరి తమ్ముడా రాజు, ఓరి తమ్ముడా కుమారు, నీ బావకు సిక్కులు రావురా, ఎది బావులోడు నీ బావ. రేవు పొద్దుగాల మీరు ఎందుకుంటావు వెళ్ళిపోమ్మానంటే ఏడుచుకుంటే నీ బావ పోతే బావా ఏడవకు, మా అక్క చచ్చిపోయినా మేము మీకు తోడుంటామని తీర చెప్పుండ్రి. మీరు ఏదన్నా మాట అంటే మనసురిగిన వాయే కట్టిరిగిన వాయే. నీ బావ ఏదన్నా ఏసుకుంటే నా జీవికి తుండది మనసు సిద్ధడిగిన తమ్ములారు.
మనసు సెన్సిటివ్ లేదన్న చెప్పు.
నేనే భూమి మీద ఉంటే నీ బావ మీ ఇంటికి రాకపోవునా? మీ బావను మనసున్నకుండ్రి, తిట్టు మాటనుకుండ్రి, కొట్టు మాటనుకుండ్రి. ఆ నీతి లేని దేవుడు నాకు ఆ రాత రాసిండు. భగవంతుడు అందరికి ఒక రాత రాయడాట రాయ్యా. నాయన మల్లయ్య ఓ నాయనో, ఉన్న గడప కంటి నేను పెట్టింది. ఓ బిడ్డల మన్యము, రేపు రేపటి కల్లా మాకు ఒళ్ళడితే జ్వరం వచ్చి మంచాల పడ్డనాడు నా బిడ్డ దగ్గరున్నది పరమన్నం లేకున్నా పెరగన్నం సర్ది పట్టుకొచ్చి ఓ నాయనాలు లేపి కూసుండబెట్టి నువ్వు బుక్కెడన్నం పెడతామని ఆశపడ్డం బిడ్డో. నిన్ను ఎవరేమన్నా ఈ అయ్యాదికి రాలేదా, ఈ అవ్వాదికి రాలేదా, నీ భర్తాదికి రాలేదా లావణ్య? నీ తోడ పుట్టిన నీ తమ్ముడు కుమారు, నీ తమ్ముడు రాజాదికి రాలేదా బిడ్డో? అయ్యో నాది నారాయణుడా నారాయణో, అవ్వా శ్యామనీల దేవి సావన్న మాట నీ నోటికెట్ల వచ్చిందే అవ్వా? అంగట్లకు పోతే అన్ని దొరుకుతాయి గాని అక్క ఎల్లళ్ళు దొరకరు, అన్నదమ్ములు దొరకరు, అవ్వ దొరకది, అయ్య దొరకది. అవ్వా నువ్వు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది? నీ దగ్గరికి యముల తోడి ఒక్క మాట చెప్పు యములారా, నేను రాను గాని నా సావుకు నా బిడ్డతో చెప్పుతే నీ సావుకు నేను చచ్చిపోతే నువ్వు భూమి మీద ఉంటావే అమ్మా.
అనురాధదేవి ఒక మాట అన్ను, నా వంతు సాగును వెళ్ళిపోతావా బిడ్డు? నీకు ఎవరు చెప్పిన బుద్ధి బిడ్డ, ఎవరు చెప్పిన జ్ఞానం? ఇయ్యాల నేను భూమి మీద నుండి ఎవరిని ఉద్ధరించాలే, నేను ఎవరి కొరకు బతకాలనే బిడ్డు? గా బిడ్డ లవణ్యమను దాచుకొని అగో తల్లిదండ్రులు ఎడతలేరా, వాళ్ళు ఏడిసినట్టు నన్ను ఏడు అంటానవా బిడ్డ? నువ్వు బాట పొంటి పోతంటే గా బిడ్డ ఎవరికన్నా బిడ్డ అంటే ఈ చామనీల బిడ్డ అని నా బిడ్డ. ఎల్ల లోకమందు కాదే నా బిడ్డ, నువ్వు పేరల్ల ఉంటదవ్వా నా బిడ్డ. బిడ్డ నువ్వు ఇప్పటికప్పటికన్నారు నువ్వు సిగిరించే ఆకు, నేను రాలిపోయే ఆకునైన బిడ్డు. నువ్వు పొడిసే పొద్దువే బిడ్డ, నేను పొద్దుగూకిన కాడికి నేను ఏరుకున్నా. నా ప్రాణం వెళ్ళి పేరని కన్న తండ్రి ఉంటాను. నీ తండ్రిని పిలిచి బిడ్డు, నీ.